ఒక ధనవంతుడు తన కిటికీలోంచి చూశాడు. ఒక పేదవాడు తన ఇంటి చెత్త డబ్బాల నుండి ఏదో తీయడం చూశాడు. అప్పుడు అతను దేవునితో చెప్పాడు, దేవా, నన్ను పేదవాడిగా ఉంచినందుకు మీకు thanks అన్నాడు. పేదవాడు చుట్టూ చూశాడు. ఆ వీధిలో ఇతరులతో చెడ్డగా ప్రవర్తిస్తున్న వ్యక్తిని చూశాడు. అతను దేవునితో చెప్పాడు, ఓ గొప్ప దేవుడా, నన్ను చెడ్డ వ్యక్తిగా ఉంచినందుకు మీకు కృతజ్ఞతలు అని చెప్పాడు. ఆ చెడ్డ వ్యక్తి ముందుకు చూస్తూ ఒక రోగిని తీసుకువెళ్తున్న అంబులెన్స్ చూశాడు. దేవునికి ఆ చెడ్డ వ్యక్తి చెప్పాడు, నన్ను రోగగ్రస్తుడుగా నన్ను ఉంచినందుకు దేవా మీకు కృతజ్ఞతలు అని చెప్పాడు. అప్పుడు ఆసుపత్రిలో అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఒక చనిపోయిన వ్యక్తిని మార్చురీకి తీసుకువెళ్తున్న ట్రాలీని చూశాడు. అతను, ఓ గొప్ప దేవుడా, నేను మరణం చూడనందుకు మీకు thanks అని చెప్పాడు. అయితే ఆ చనిపోయిన వ్యక్తి దేవునికి కృతజ్ఞతలు చెప్పలేకపోయాడు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి దేవునికి కృతజ్ఞత చెప్పలేడు. చాలా మంది అంటుంటారు, దేవుడు నాకేం మేలు చేశాడు, నేనెందుకు ఆయనకు కృతజ్ఞతగా ఉండాలని వాపోతుంటారు. దేవుడు మనల్ని బ్రతికిస్తున్నాడు. కోవిడ్ లాంటి మరణ మృదంగ సమయాల్లో కూడా మనం వాటిని దాటుకొని నేటికి బ్రతికి ఉన్నాం. అందుకు thanks దేవా అని చెప్పాలి. ఒక సర్వే వాళ్ళు అనధికారికంగా ప్రపంచంలో ఎంతమంది చనిపోతున్నారని లెక్కగట్టారు. ఒక సెకండ్కి ముగ్గురు, ఒక నిమిషానికి 180 మంది, ఒక గంటకు 10,800 మంది, ఒక రోజుకు 2,59,200 మంది చనిపోతున్నారని చెప్పారు. ఈ రోజు చనిపోయిన సుమారు 2 లక్షల మంది పైగా జనాభాలో మన పేరు లేనందుకు, మన పేరు రాయనందుకు మనం దేవునికి thanks చెప్పాలి. ఒకసారి అందరం దేవునికి మనల్ని ఊపిరితో ఉంచినందుకు కామెంట్స్లో దేవా thanks అని చెప్దాం.